వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
శాసనసభ ఇవాళ వర్గీకరణ చట్టాన్ని ఆమోదం పొందడం అంటే ఇలా శాసనసభ్యునిగా ఉన్న నాకు కూడా చాలా తృప్తిగా ఉన్నది, గర్వకారణంగా ఉన్నది. ఎందుకంటే 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత తెలంగాణ ప్రాంతంలో దళితుల్లో ఎక్కువ భాగం ఉన్నది, ఎక్కువ భాగం నిరుపేదలుగా ఉన్నది, అట్టడుగు వర్గాలుగా ఉన్నది, బాధపడుతున్నది. తప్పనిసరిగా దళితులకు సంబంధించింది ఏమన్నా ఉన్నట్లయితే ఖచ్చితంగా పొందాల్సింది మాదిగ జాతి మాత్రమే. అటువంటి మాదిగ జాతికి మందకృష్ణ నాయకత్వంలో ఆనాడు 30 సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన ఆ పోరాటం అంచెలంచెలుగా భారతదేశంలో ఇన్ని రోజులు ఒక పోరాటాన్ని ఇంత క్రమశిక్షణాయుతంగా అద్భుతంగా తీసుకోపోయింది మందకృష్ణ గారు. MRPS లో అనేక రకాలుగా పోరాట రూపాలు తీసుకొని తెలంగాణ ఉద్యమానికి ఏ రూపాలైతే తీసుకున్నారో MRPS కు కూడా అదే విధమైన రూపాలు తీసుకొని శాంతియుత మార్గంలో తమ యొక్క కార్యకర్తలు, నాయకులు అనేక మంది కూడా బలిత్యాగం చేసింది తప్ప తాము ఎవరిని కూడా ఇతరులను హింసాయుతంలో నడపలే. అంటే బ్రహ్మాండంగా వారి యొక్క హక్కులను సాధించడం కోసం చివరికి పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా మాకు సంబంధం లేదు, మాకు కావాల్సింది మా వర్గీకరణ, అందులో ఎవరు మద్దతు ఇస్తే వాళ్ళ మద్దతు తీసుకుంటామనే ఉద్దేశంతో ఏనాడు కూడా ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరెన్ని పదవులు ఆశ చూపినా ఆ పదవులను మాత్రం ఎప్పుడు కూడా పొందకుండా నాకు ఏది ఇచ్చినా నాకు వర్గీకరణే ముఖ్యమని చెప్పి ఆనాడు తీసుకొని వచ్చిండ్రు. ఈ మధ్య కాలంలో ఇవాళ ఇక్కడ కూడా జనగాంలో మీటింగ్ పెట్టుకుంటే కూడా ఆ సందర్భం కూడా నేను చెప్పడం జరిగింది. ఇవాళ సభలో నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఖచ్చితంగా ఇవాళ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇది జరగడం అనేది సంతోషం. ఖచ్చితంగా మాదిగ బిడ్డలందరికీ, తెలంగాణలో ఉండే మాదిగ బిడ్డలందరికీ కూడా ఇలా వారు నాయకత్వంలో వారు సాధించిందే కాబట్టి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నా, ఇంకో దగ్గర ఉన్నా, భారతదేశంలో ఎక్కడున్నా కూడా ఇవాళ దీని మీద దీనికి తెలంగాణ మాదిగలే నాయకత్వం వహించారు, తెలంగాణ మాదిగలే సాధించారు. అంటే అది చాలా గొప్పతనం. భారతదేశంలో ఉండే ఎవరు కూడా ఇవాళ ఈ రిజర్వేషన్ ఫలాలు పొందేటప్పుడు తెలంగాణ మాదిగ నాయకత్వాన్ని మాత్రమే గుర్తు చేసుకోవాలి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.